హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనకు మంచి రోజులు వచ్చే ముందు కనిపించే 9 శుభ సంకేతాలు ఇవే. కాలం చాలా విలువైనది. ఒక్క క్షణం గడిచిపోయినా మరలా వెనకకు తీసుకురాలేము అనే విషయం మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఎందుకంటే మన పురాణాల్లో సమయాన్ని చాలా శక్తివంతమైనదిగా పరిగణించారు. సమయాన్ని అనుగుణంగానే మనిషి జీవితం అదృష్టము, దురదృష్టము, అదృష్టము అనేది కూడా నిర్ణయించబడుతుంది. అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు చూపబడతాయని puranalu వెల్లడిస్తున్నాయి. స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అని నారదుడికి వెల్లడించారు. మరి మంచి రోజులు వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఒక కథ సారంగా ఒక శ్రీకృష్ణుడు భగవానుడు కాలానికి వెళ్ళాడు. అప్పుడు శ్రీకృష్ణుడితో ఒక కృష్ణ మనుషు జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు శివకేశాలని ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారు అని నారద మహర్షి ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు, ఓ నారద, మనుషులకు అదృష్టం సమయం కలిసి రాబోయే ముందు లేదా మంచి రోజులు వచ్చే ముందు నేను చిన్నపిల్లల రూపంలోనూ నా భక్తుల రూపంలోనూ కొన్ని సంకేతాలను పంపిస్తాను. జ్ఞానవంతులను మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు. కానీ చాలామంది నేను ఇచ్చిన సంకేతాలను గుర్తించలేదని వెల్లడించారు. మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే శ్రీకృష్ణుడు చెప్పిన 9 సంకేతాలు ఏమిటో చూద్దాం. ముందుగా బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే ఎవరి ప్రమేయం లేకుండా మెలకువ వస్తుందో, వారి ధనవంత స్మరణ జరుగుతుందో అలాంటి వారికి ఎలాంటి కాలము త్వరలో రాబోతుందని సంకేతం. ఇక రెండవది ఏమిటి అంటే ఎవరైతే కలలో వారు చెయ్యని మరొకరి పట్టుకొని నడిపిస్తూ అనిపిస్తుందో వారి జీవితంలో ఇంకో మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. మూడవది ఏమిటి అంటే ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలో వద్దన్న త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ప్రతిరోజు గోమాతకు వచ్చిన ఆహారం పెడుతుంటారో వాళ్లకు రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని అర్థం. అలాగే సాక్షాత్తు హనుమంతుడి స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంటిలో ఆహార పదార్థాలను తీసుకుంటుందో వారి ఇంట సిరి సంపదలు కలిసి వస్తాయని ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నారని సంకేతం. ఇక ఆరవది సంకేతం ఏమిటి అంటే ఎవరి ఇంట్లోనికి చిన్న పిల్లలు వచ్చినా ఆడుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలు నిండబోతున్నాయని అర్థం. ఇంట్లో వారికి త్వరలోనే వివాహం అవుతుందని అర్థం. అలాగే ఎవరైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో వెంటనే అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం. పురుషుడికి కుడి చెయ్యి, ఆడవారికి ఎడమ చెయ్యి అదురుతున్నట్లుగా సంకేతం కనిపిస్తే త్వరలో వారి ఇంట శుభం కలుగుతుందని అర్థం. ఏమైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తూ సమయంలో గోమాతను గాని సాధువును గాని ఎదురు వస్తే వారు ఉన్నతి మంచి జరుగుతుందని శ్రీకృష్ణుడు నారద మహర్షితో వెల్లడించారు. ఇవి మనకు మంచి రోజులు వచ్చే ముందు కనిపించే 9 శుభ సంకేతాలు. అలాగే ఈ 5 సంకేతాలు కనిపిస్తే ఇంట్లో యాదృచ్ఛికంగా ఈ 5 జీవులు వస్తే ఇంట్లో డబ్బుకు కొరత ఉండదు. ధనం నాలుగు వైపుల నుండి వస్తుంది, సంపద పెరుగుతుందని శాస్త్రంలో. కప్పలు, పాములు, చీమలు ఇంట్లోకి వస్తే చిరాకు పడడం, భయపడడం చేస్తూ ఉంటారు. కానీ ఎంతమందికి తెలుసు శాస్త్రాల ప్రకారం ఇవి ఇంట్లో ఉంటే ఇంట సుఖ సంతోషాలకు కొరత ఉండదు. అంతేకాదు డబ్బు కూడా ఉంటుంది. ఇంటికి ఎవరైతే అతిథి వస్తే వారిని దేవుడికి ప్రతిరూపంగా ఆదరిస్తారు, శుభంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం ఈ 5 సంకేతాలు ఇంట్లో వస్తే ధన లాభాన్ని సంకేతంగా భావిస్తారు. మాత్రమే కాదు, జ్యోతిష్య శాస్త్రంలో వీటికి ఎంతో ముఖ్యమైన స్థానం ఉంది. అప్పట్లో రామచిలుకలు ఎప్పుడు ఇళ్లలోనే ఉండేవి. కానీ ప్రస్తుతం వాటికి ఊరే లేదు. అనుకోకుండా రామచిలుకలు ఇంట్లో రావటం అనేది ఎంతో శుభప్రదంగా పరిగణిస్తారు. ఎందుకంటే దీనికి కుబేరుడికి సంబంధం ఉంది. అంతేకాకుండా రామచిలుక మన్మధుడికి వాహనంతో చిలుకకు సంబంధం ఉంది. చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద, లాభం, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వస్తువులు కానీ రుణాలు కానీ కూడా అవుతాయి. అలాగే ఇంట్లోకి తాబేలు రావటం కూడా చాలా ఎంతో శుభం. తాబేలు, చేపలు వంటి జలచరాలు వాస్తు శాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తి తీసుకొస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు కోరుతాన్ని సూచిస్తుంది. అందుకే ఎంతో పవిత్రమంగా భావిస్తారు. ఇలా తాబేలు అనుకోకుండా ఇంట్లోకి వస్తే ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సు కలుగుతుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది. అదేవిధంగా ఇంట్లోకి పాము వచ్చిందంటే భయపడడం అలా చేస్తూ దాన్ని చంపివేస్తారు, వదిలిపెట్టరు కదా. చాలా మంది ఇంట్లో రెండు తలల పాము ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభంగా పరిగణించాలి. ఎందుకంటే రెండు తలల పాము లక్ష్మీదేవి వాహనంగా చెప్పాలి. రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా అది బయట పెద్దగా కనిపించదు. కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం. పూర్వం రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పాలు, గుడ్లు ఆహారంగా ఇచ్చేవాళ్ళు. ఇంట్లోకి రెండు తలల పాము వస్తే వారికి డబ్బు, ధాన్యము కొరత ఉండదు. చాలామంది కప్పలను చూస్తే కంపరంగా ఫీల్ అవ్వడం, భయపడడం, పాములను చికాకు పడడం లాంటివి చేస్తూ ఉంటారు. కానీ ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభప్రదంగా చెప్తారు. చైనాలో దీనిని శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు. అదృష్టాన్ని కూడా తీసుకువస్తుంది. వాస్తుశాస్త్రంలో కప్పలకు కొంచెం దారిగా భావిస్తారు. హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర సంస్కృతుల్లోనూ కూడా కప్పను శుభానికి సూచకంగా భావిస్తారు. చీమలు ఇంట్లో ఉండటాన్ని చీమల చాలా మంది ఇష్టపడరు. కానీ నల్ల చీమలు ఇంట్లో గనక ఉన్నట్లయితే శుభం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి న్యాయానికి ప్రత్యేక సంబంధాన్ని కలిగి ఉంటాయి. త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని తెలుసుకోవాలి. నేల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈ 5 జీవరాశులు అనుకోకుండా మీ ఇంట్లోకి వస్తే మీకు డబ్బుకు కొరత అనేది ఉండదు. మీకు ఇక అన్ని శుభాలే జరుగుతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీ ఇంటికి ఇలాంటి జంతువులు వస్తే వాటిని భయపడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.